నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు Vedic astrologer and tarot card reader Avinash Das గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, గురువు అనుగ్రహం పొందాలి అని ఖచ్చితంగా కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే one of the most auspicious planets. So గురువు అనుగ్రహం కనుక ఉంటే ఆయన ఎక్కడుంటే మన జన్మ కుండలిలో కూడా ఆయన ఎక్కడుంటే అది దాన్ని ఎక్స్పాండ్ చేస్తారు అని అంటారు. ఒకవేళ రాంగ్ ప్లేసెస్ లో ఉంటే ఆబ్వియస్ గా రాంగ్ రిజల్ట్స్ ఇస్తూ ఉంటారు. కాబట్టి మరి గురువు యొక్క అనుగ్రహమే మనకి రావాలి, గురువు నుంచి మంచి రిజల్ట్స్ నే పొందాలి అని అంటే మంచి చక్కటి రెమెడీస్ ఏమైనా ఉన్నాయా చెప్తారా?
మంచి ప్రశ్న అండి. బాగా ఫస్ట్ అసలు గురువు అంటే ఏందో అర్థం చేసుకుందాం. గురువు అంటే ఒక అదృష్టం అండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను. ఇప్పుడు నేనే ఒక జ్యోతిష్య పండితుడిని. ఇప్పుడు మన జ్యోతిష్య చాలామంది ఉన్నారు జ్యోతిష్య పండితులు. వాళ్ళల్లో వేణుస్వామికే పేరు వచ్చింది. మీరు గమనిస్తే
ఎటువంటి పేరు అనేదే ఇక్కడ ప్రశ్న.
డబ్బు కూడా వచ్చింది,
మంచి పేరా ఇంకేమైనా పేరా అనేదే ప్రశ్న.
మంచి పేరు ఫస్ట్ పేరు అయితే వచ్చింది కదా. మంచి చెడు
వస్తూనే ఉంటుంది అట్లా. చాలా మంది జ్యోతిష్యులు, పెద్ద పెద్ద జ్యోతిష్యులు ఉన్నారు.
లేదండి, వేణుస్వామి తప్ప వేరే జ్యోతి జ్యోతిష పండితుడి పేరు బయట తెలియదు సొసైటీకి. ప్రతి హీరోకి ప్రతి పొలిటీషియన్కి వేణుస్వామి తెలుసు, కానీ వేరే జ్యోతిష పండితుల పేరు ఫ్రాంక్గా చెప్తున్నా అంత తెలియదు. అలానే సినిమా ఇండస్ట్రీ తీసుకోండి, చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ, వెంకటేష్ వీళ్ళు హీరోలు అయ్యారు, సుప్రసిద్ధ అగ్ర హీరోలు. వేరే వాళ్ళు యాక్టింగ్ రాదా? వచ్చు కదా. ఇప్పుడు మీరు కామెడియన్స్ తీసుకోండి, చాలామంది ఉంటారు, వెన్నెల కిషోరు, సత్య, వీళ్ళు బాగా చేస్తారు ఒప్పుకుంటా, కానీ చాలామంది ఉన్నారు చేసేవాళ్ళు. అలానే వ్యాపారం దగ్గరకు కూడా కొంతమంది వ్యాపారం చేస్తే మూడు పూలు ఆరు కాయలు అన్నట్టుగా విపరీతంగా కలిసి వస్తుంది. కొందరికి అస్సలు కలిసి రాదండి, ఉన్నది కాస్త మొత్తం మునిగిపోతుంది. ప్రతి మనిషికి ఏమనిపిస్తుంది తెలుసా అండి, నాకు ఎంత అయితే విలువ ఉందో, నేను ఎంత అయితే కష్టపడుతున్నానో నాకు అంత సక్సెస్ రాలేదు అని చాలామంది అనుకుంటారు బేసిక్గా. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. మన గురు బలం బాగుండాలి, అప్పుడే సక్సెస్. నువ్వు ఎంత కష్టపడుతున్నావని కాదు, ఈ గురు బలం అనేది పూర్వజన్మ నుంచి ఒక మనిషికి వస్తుంది.
వస్తుంది. ఓకే,
ఇప్పుడు చాలామంది యాంకర్స్ ఉన్నారండి, కానీ సుమగారే టాప్ ఉన్నారు.
అవును,
సుమగారు లాగా చాలామంది చేయగలరు, కానీ ఈ రాష్ట్రంలో ఒక ఈ రాష్ట్రంలో ఎంతమంది లేడీస్ లేరని అడుగుతున్నారు.
టాప్ పొజిషన్ లో ఒకరున్నారు. అవును,
ఒక ఐదు కోట్ల మంది లేడీస్ ఉన్నారు. సుమగారిని ధీటుగా ఎవరు రారా? వస్తారు. కానీ అదృష్టం సుమగారు లాగా అందరికి ఉండదు. సుమగారికి విపరీతమైన అదృష్టం ఉంది.
సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే ఒక అదృష్టం ఉంటేనే ఆ మనిషి ఆటోమేటిక్ వాడు దగ్గరికి పని వస్తుంది.
యా
గురువు బాగాలేకపోతే మనం పని దగ్గరికి వెళ్ళాలి, ఎతకాలి, అడగాలి, తిరగాలి, పది తలుపులు కొట్టాలి, ఓపెన్ చేయకపోతే ఇరక్కొట్టాలి మనం.
<laughs>
అలాంటి పరిస్థితులు కూడా వస్తాయి కొంతమందికి. అసలు అర్థం కాక తలుపు ఇరక్కొట్టాల్సి వస్తుంది.
రైట్,
వాడు ఓపెన్ చేయకపోతే వాడు తోస్తూ ఉంటాడు, నువ్వు రావద్దు రావద్దు అని. మనం బలవంతంగా తలుపు ఇరక్కొట్టాల్సి వస్తుంది, కాళ్ళతో, గుడ్డలతో, సుత్తితో తెచ్చుకోవడం కోసం.
ఆ అవకాశాన్ని తెచ్చుకోవడం కోసం రకరకాల. అవును కరెక్ట్.
కొంతమందికి ఫ్లైట్ పంపించి ఎస్కలేటర్లు వేసి తీసుకెళ్తారు. జీవితం అంత గొప్పగా ఉంటుంది. ఇప్పుడు ఎలా ఉంటుందంటే మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. ఇక్కడ నుంచి లండన్కి వెళ్ళాలంటే బస్సు ఉంది తెలుసా మీకు? కోల్కతా నుంచి
యా, బై రోడ్ వెళ్ళొచ్చు.
అదే బై రోడ్ వెళ్ళొచ్చు. అదే ఫ్లైట్ కూడా ఉంది. ఫ్లైట్లో వెళ్తే ఎంత హ్యాపీగా వెళ్ళిపోవచ్చు, ఎంత తొందరగా వెళ్ళిపోవచ్చు, ఎంత బాగుంటుంది. అదే బస్సులో వెళ్తే లండన్కి ఎన్ని రోజులు పడుతుంది?
ఎన్ని రోజులు పడుతుంది?
నెల రోజులు పడుతుంది, మీరే చెప్పారు. సో అదృష్టం అనేది ఆ పాయింట్ మనం నిజంగా చూస్తూ ఉంటాము. పెద్ద తేడా ఏముండదండి, అంద మనుషులందరూ ఒకటే. ఆ కష్టపడే తత్వం కూడా అందరికీ సరి సమానమే ఉంటుంది, పెద్ద ఎక్కువ తక్కువ ఏముండదండి. ఇప్పుడు ఒక కంపెనీ ఉంటుంది, సేల్స్ కంపెనీ అనుకోండి. ఒక సేల్స్ కంపెనీ ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఓ అండ్ ఎం కంపెనీ తీసుకోండి, బాగా ఫేమస్ కంపెనీ సేల్స్ అండ్ మార్కెటింగ్కి. ప్రతి ప్రోడక్ట్కి వాళ్ళే సేల్స్ అండ్ మార్కెటింగ్ చేస్తారు. ఇప్పుడు వాడు ప్రోడక్ట్ మార్కెటింగ్ సేల్స్ చేసేటప్పుడు ఒకటి బాగా అనుకోకుండా బాగా వస్తుంది యాడ్ అనేది. ఒక ప్రోడక్ట్ యాడ్ ఏమో అస్సలు సరిగ్గా రాదు. యాక్చువల్గా ఈ ప్రోడక్ట్ బాగుంటుంది, ఈ ప్రోడక్ట్ మాదిరిగా ఉంటుంది, కానీ వీడి యాడ్ బాగా వస్తుంది. సో క్రికెట్లో కూడా అదే. ఇప్పుడు మనం నేను చెప్పే ఇదంతా స్టోరీ చెప్పాను, పాయింట్ ఏంటంటే ఆ అదృష్టం అనేది, ఆ ఆవగింజంత అదృష్టం అనేది ప్రతి మనిషికి కావాలి. ఆ దానికి సంకేతం ఏంటంటే ఎల్లో కలర్. మీరు ఎల్లో కలర్ తీసుకోండి. ఐపీఎల్లో ఎక్కువ ట్రాఫీస్ ఎవరి దగ్గర ఉన్నాయండి?
Chennai Super Kings yellow,
వాళ్ళు ఏ కలరు? Yellow colour. తర్వాత చంద్రబాబు నాయుడు ఏ కలర్ అండి పార్టీ? TDP party ఏ కలరు?
yellow yellow.
ఎన్నిసార్లు ముఖ్యమంత్రి అయ్యారు? టీడీపీ ఎన్నిసార్లు గెలిచింది? ఇప్పుడు కూడా అదే ఉంది కదండి రూలింగ్లో.
అవును
ఎన్టీఆర్ ఉన్నప్పుడు కూడా టీడీపీనే. అంటే ఎల్లో కలర్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. రోజు ఎల్లో కలర్ షర్ట్ వేసుకుంటే జీవితంలో కంపల్సరీ లక్ కలిసి వస్తుందండి ఫస్ట్, చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ ఎల్లో కలర్కి ఎంత ప్రామినెన్స్ ఉందంటే ఈ ఎల్లో కలర్ అనేది ఫేవర్ చేస్తుంది మనిషిని. ఎల్లో కలర్ గురువుకి సంకేతం.
అవును,
తర్వాత గురువుకి ఇంకో సంకేతం ఏంటంటే సైజ్. ఇప్పుడు రాజ్ కుమార్ అనే ఒక హీరో ఉన్నాడు, రాజ్ కుమార్ రావు, ఐడియా ఉందా మీకు?
ఇప్పుడు ప్రజెంట్ ఉన్న తను
ప్రెసెంట్ ఉన్న అతను రాజ్ కుమార్ రావు అని బాలీవుడ్లో.
యా బాలీవుడ్లో
అతను ఏం చేశాడంటే ఒక మామూలు ఒక త్రీ బెడ్రూమ్ ఇల్లు ఏదో కొందాం అనుకున్నాడు. మీకు ఈ స్టోరీ తెలుసో తెలియదు. త్రీ బెడ్రూమ్ ఇల్లు కొందాం అనుకున్నాడు.
షారుఖ్ ఖాన్ వచ్చి నువ్వు త్రీ బెడ్రూమ్ ఇల్లు కొనకరా, నువ్వు సెవెన్ ఎయిట్ బెడ్రూమ్స్ ఇల్లు కొను అని చెప్పాడు. సార్ నా దగ్గర డబ్బులు లేవు సార్, మూడు నాలుగు బెడ్రూమ్లు ఐదు బెడ్రూమ్లు అంతే అంతవరకు అడ్జస్ట్ చేసుకుంటాను, అది కూడా నేను ఈఎంఐ మీద తీసుకుంటాను, నేను ఒక చిన్న హీరోని సార్, మీ అంత పెద్ద ఇల్లు ఎలా తీసుకుంటాను అని అడిగాడు. అరే నువ్వు ఆ హీ ఆ పెద్ద ఇల్లు కొనరా, నువ్వు ఆ విల్లా డూప్లెక్స్ ఇల్లు కొను, నాకు తెలుసు ఆ ఇల్లు ఎంత తెలుసా అండి, ఒక హండ్రెడ్ క్రోర్స్ పైన. వాడేదో పది పదిహేను కోట్లు పెట్టి ఇల్లు కొందాం అనుకుంటే షారుఖ్ ఖాన్ వచ్చి ఒక ఐడియా ఇచ్చాడు, సెవెంటీ టు ఎయిటీ క్రోర్స్.
హండ్రెడ్ క్రోర్స్ పెట్టుకోనమని ఐడియా ఇచ్చాడు. రైట్.
వీడు వెళ్ళి వీడి భార్యకు చెప్పాడు. రాజ్ కుమార్ రావు వాళ్ళ భార్య కూడా హీరోయినే, ఆమె పేరు పత్రలేఖ. వాళ్ళ భార్యకు చెప్తే అవును షారుఖ్ ఖాన్ చెప్పింది కరెక్టే కదా, మనం పెద్ద ఇల్లు కొందామని ఫిక్స్ అయ్యారు, కొన్నారు. ఇప్పుడు వాడు అదృష్టం చూడండి, స్త్రీ టూ అనే సినిమా వచ్చింది, ఇండియా బాక్స్ ఆఫీస్లో ఫస్ట్ కలెక్షన్ అది,
ఇప్పుడా
నంబర్ వన్ సినిమా ఇప్పుడు అది, బాహుబలి తర్వాత సీక్వెల్ వచ్చింది.
సీక్వెల్ వచ్చింది, సీక్వెల్ వచ్చింది.
స్త్రీ టూ అనేది బాహుబలి తర్వాత నంబర్ వన్ సినిమా కలెక్షన్లో.
సో ఎగ్జాంపుల్ చెప్పి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అంటే పెద్ద సైజు ఇల్లు కొంటే ఎప్పుడైనా పెద్ద ఇల్లు కొనండి, ఫోన్ కొంటే పెద్ద ఫోన్ కొనండి, బైక్ కొంటే కూడా కొంచెం పెద్ద సైజు బైక్ కొనండి, ఒక పెన్సిల్ కొన్నా కూడా కొంచెం పెద్ద సైజ్ పెన్సిల్ కొనండి, పెన్ను కొన్నా కూడా కొంచెం పెద్ద నిబ్బు, పెద్ద ఇప్పుడు ఇది ఉంది ఈ సైజులో పెన్ను ఉండాలి ఎప్పుడైనా, చిన్న చిన్న పెన్నులు కాదు. సో ఎనీథింగ్ బిగ్, కమ్మలు వేసుకుంటారు కొంచెం పెద్ద కమ్మలు వేసుకోండి, ఇది ఇది వేసుకుంటున్నారు ఫర్ ఎగ్జాంపుల్ చైన్ కొంచెం లావుగున్న చైన్ వేసుకోండి, ఏదైనా ఏ చైన్ వేసుకున్నా. So big size always favours. ఏదైనా జెమ్ స్టోన్ పెట్టుకుంటారు, కొంచెం పెద్ద జెమ్ స్టోన్ పెట్టుకుంటారు చూడండి. సో ఎనీథింగ్ బిగ్
చేస్తే ఆయనకు ఫేవరబుల్ గా ఉంది.
ఫేవరబుల్ ఉంటుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇల్లు పెద్దగా ఉండాలి. గురువు సిగ్నిఫైస్ వెల్త్ అండ్ చైల్డ్. మనం అన్ని చూసుకుంటే ఒక మనిషి శుక్రుడు బాగున్నాడంటే ఎలా తెలుసుకోవాలంటే వాడు ఆడవాళ్ళ గురించి ఎలా మాట్లాడుతున్నాడో దాన్ని బట్టి తెలిసిపోతున్నాడు శుక్రుడు ఎలా ఉన్నాడు, బాగున్నాడా లేదా అని.
బాగున్నాడా లేదా అని. అబ్యూస్ చేస్తున్నాడంటే దరిద్రంగా ఉన్నట్టేనా?
అంతే, శుక్రుడు దరిద్రంలోకి తీసుకెళ్ళిపోతాడు, బాగున్నా తీసుకెళ్ళిపోతాడు.
తీసుకెళ్తాడు కూడా
గురువు బాగున్నాడంటే రెస్పెక్ట్ ఇస్తాడు వాడు. రెస్పెక్ట్ ఇస్తే గురువు ఇంప్రూవ్ అవుతుంది, ఆటోమేటిక్ వెల్త్ అండ్ చైల్డ్ అంటే బాగా డబ్బులు వస్తాయి, ప్లస్ పిల్లలు బాగుంటారు, చెప్పిన మాట వింటారు.
పిల్లలు.
సో ఇక్కడ పాయింట్ ఏంటంటే గురువు బాగుపడాలంటే ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే పెద్ద ఇల్లు కొనాలి. మీరు డబల్ బెడ్రూమ్ కొనాలనుకుంటే ట్రిపుల్ బెడ్రూమ్ కొనండి. తర్వాత yellow colour watch, yellow colour shirt, yes think big.
Think big end of the day. Yellow colour watch.
Yellow colour watch కావచ్చు, ఒక పసుపు దారం కావచ్చు. సో థింక్ బిగ్. యాక్చువల్గా don't think small, think big. And most important remedy, ఈ వీడియోకి రెమెడీ ఏంటంటే మనకు చక్రాలు ఉంటాయి.
అవును
మూలాధార చక్రం నుంచి సహస్ర చక్రం వరకు ఉంటుంది.
అవును
మూలాధార చక్రాన్ని పరిపాలించేది మకర రాశి.
సహస్ర చక్రాన్ని పరిపాలించేది కర్కాటక రాశి. కర్కాటక రాశిలో ఏ గ్రహం ఉచ్చ స్థితి పొందుతుంది?
గురువే.
గురువు. కాబట్టి ఎప్పుడైనా ఎల్లో కలర్ క్యాప్ వేసుకోవాలి.
మగవాళ్ళు, ఆడవాళ్ళైనా కూడా.
ఎవరైనా ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, సహస్ర చక్రం కర్కాటక రాశినే. సో yellow colour cap ఉండాలి.
సో దాని మీద ఎప్పుడు yellow colour ఉండేలాగా
మీరు by mistake red colour cap వేసారనుకోండి, ఏమవుతుంది?
రివర్సా
కుజుడు కర్కాటకంలో ఏమవుతుంది? వెళ్తే నీచబడతారు.
నీచబడతారు.
కానీ అది కూడా ఒక స్పెషల్ సైనే, పోరాటం. But it is always safer to take a
To wear yellow.
yellow colour cap వేసుకోవడం ఎప్పుడైనా మంచిది, శ్రేష్టం. Chennai Super Kings yellow cap వేసుకుంటున్నారు కాబట్టి సక్సెస్ ఉంది. రెడ్ క్యాప్ జాగ్రత్త, పంజాబ్ రెడ్ క్యాప్ వేస్తుంది, అందుకని వాళ్ళ ఒక్క ట్రాఫీ వాళ్ళకి తెలుసా? రెడ్ కలర్ క్యాప్ వేస్తారు పంజాబ్, తెలుసు కదా.
What about Bengaluru?
Bengaluru, yes, Bengaluru also red colour cap, trophy win అవ్వలేదు.
Red.
కానీ ఒక రోజు వస్తుంది వాళ్ళకు కూడా. ఇప్పుడు నీచ గ్రహం కూడా ఒక రోజు ఉచ్చస్థితి వస్తుంది,
But ఇన్ని ఇన్ని ఏళ్ళు టైం పడుతుంది.
టైం పడుతుంది. ఇప్పుడు
గురువుతో అలా కాదు. రైట్. అయితే ఎండ్ ఆఫ్ the day వీటిని పక్క పెడితే ఎల్లో అనేది మనం డెఫినెట్ గా ఇంకల్కేట్ చేసుకోవాలి.
ఎల్లో ఇంకల్కేట్ చేసుకోవాలి, big size. And this yellow cap is a very big remedy.
Right
ఎందుకంటే గురువు ఎనర్జీ బాగా సహస్ర చక్రం చాలా ఎక్కువ ఎనర్జీ ఉంటుంది.
రైట్ యాక్టివేషన్ ఉంటుంది
యాక్టివేషన్ బాడీలో మీరు ఏ ఇప్పుడు లివర్ అంటే ఏంటంటే ఫ్రాంక్గా చెప్పాలంటే ఒకటి, సారీ, గురువు అంటే లివరు, ఈ నాస్ట్రిల్స్ లోపల, ఇంకా పాదాలు, పాదాల కింద
పాదాలు. అండ్ మీరు ఇందాక అన్నట్టుగా సహస్రం.
సహస్ర చక్రం. అన్నిటికన్నా ప్రామినెంట్ ఎనర్జీ ఇక్కడ సహస్ర చక్రం దగ్గర ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎల్లో క్యాప్ అనేది వేసుకోవాలి.
రైట్
ఎల్లో క్యాప్ వేసుకొని ఉండండి ఎప్పుడైనా, అద్భుతంగా కలిసి వస్తుంది.
రైట్
And think big.
right beautiful. చాలా అద్భుతంగా వివరించారు. డెఫినెట్ గా ఆ మన ఆలోచన ధోరణి బట్టే డెఫినెట్ మెడిసిన్ చేసుకుని గురువు అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలి మన వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you very much అండి. నమస్తే.
నమస్తే అండి, thank you, thank you so much.